నలుగురిలో నన్ను అవమానించిన నీ ధూర్తత్వమునకు ఇదే నా శాపం. నేటి నుండి యజ్ఞయాగాదుల్లో నీకు ఆవిర్భాగము లభించకుండుగాక అని శపించాడు దక్షుడు. శివుడు స్పందించలేదు. కాని అతని వాహనమైన నందీశ్వరుడు ఆగ్రహంతో ఊగిపోతూ లోకారాధ్యుడైన శివుడినే శపించిన ఈ దక్షుని ముఖము మేషముఖము అయిపోవుగాక అని శపించాడు. దక్షుడు మరింత రెచ్చిపోతూ, నంది, శివునితో పాటు నీవును యజ్ఞహావిర్భాగం అందుకునే అర్హత కోల్పోయేదోగాక అని ప్రతిశాపం ఇచ్చాడు. నంది కూడా రెచ్చిపోతూ, ఓరి మీ బ్రాహ్మణులు శూద్రులకు పురోహితులై దాన ధర్మములు పట్టెదురుగాక, దారిద్ర్య దుఃఖ బాధలు పొంది బ్రహ్మరాక్షసులవుదురుగాక అంటూ బ్రాహ్మణ జాతినంతటినీ శపించాడు. దక్షుడు చీత్కారం చేసుకుంటూ యాగశాలను వదిలి వెళ్ళిపోయాడు. అప్పుడు వశిష్ఠాది మహర్షులు ప్రార్థనలను